అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైన తర్వాత అతను చేస్తున్న ప్రతి ప్రకటన కూడా పెను సంచలనంగా ఈరోజు మనకు కనిపిస్తున్నాయి. అతను చేస్తున్న ప్రకటనలు ప్రపంచ రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని లేపుతున్నాయి. రోజు ట్రంప్ చేస్తున్న ప్రకటనలు అవన్నీ మనం నిరంతరం చూస్తున్నాం. అందులో కొన్ని అంశాలు మనం చూస్తే, మొదట అధికారం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అతను కెనడా దేశాన్ని తన అమెరికాలో 51వ రాష్ట్రంగా మారుస్తానని చెప్పాడు. మెక్సికోని తన దేశంలో కలిపేసుకుంటానని చెప్పాడు. పనామా కాల్వాని స్వాధీనం చేసుకుంటానని చెప్పాడు. గ్రీన్ ల్యాండ్స్ మొత్తాన్ని కూడా తను కొనుక్కుంటానని చెప్పాడు. ఈ రకంగా అనేక ప్రకటనలు చేశాడు. ఇటీవల మనం చూస్తున్నాం, అన్ని దేశాల మీద ఎగుమతుల మీద టారిఫ్లు పెద్ద ఎత్తున పెంచుతానని చెప్పాడు. టారిఫ్లు పెంచుకుంటూ పోతున్నాడు. టారిఫ్లు పెంచడంతో ఆ దేశాలు ఏ దేశాల టారిఫ్లు అయితే పెంచారో ఆ దేశాలు కూడా తిరిగి ప్రతి స్పందనగా టారిఫ్లను వాళ్ళు పెంచుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రకమైన అనేక ప్రకటనలు ట్రంప్ చేస్తూ వస్తున్నాడు. నిజంగా డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ఈ ప్రకటనలన్నీ రేపు ప్రపంచ రాజకీయాలు ఎటువైపు వెళ్ళబోతున్నాయి? నిజంగా ప్రపంచంలో శాంతిని తీసుకొస్తాయా, ఒక సంయమనాన్ని తీసుకొస్తాయా, లేకపోతే ఇది ఆధిపత్యం వైపు వెళ్తుందా అనేది ఈరోజు మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమెరికా అనేది ఈరోజు ప్రపంచంలో ఒక అగ్రరాజ్యంగా ఉంది, బలమైన ఆర్థిక శక్తిగా ఉంది. ఇటువంటి అమెరికా చేస్తున్న చర్యలు, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఎలాంటి ప్రభావం చూపిస్తే మనం చూడాలి. ప్రత్యేకంగా ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత అతను చేస్తున్న ముఖ్యమైన ప్రకటనలకు సంబంధించింది యుద్ధాన్ని ఆపేస్తాను, శాంతిని తీసుకొస్తానని చెప్పాడు. అటు ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధాన్ని ఆపుతానన్నాడు, గాజాలో జరుగుతున్న ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పాడు. దాంతో అమెరికాలో ప్రజానీకం కూడా ఆయనకు బ్రహ్మరథం పట్టారు. యుద్ధం ఆగి శాంతి వచ్చిందంటే అమెరికా మొత్తం ఆర్థిక వ్యవస్థ కూడా బాగుపడుతుంది, ఆ రకంగా ప్రపంచానికి కూడా లాభం అనే పద్ధతిలో అమెరికా జనం కూడా ఆ రకంగా ట్రంప్కు బ్రహ్మాండమైన సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అధికారంలో వచ్చిన తర్వాత అదే చర్యలు ఇప్పుడు ప్రారంభించారు. అందులో గాజా యుద్ధాన్ని ఆపేయాలని చెప్పి దానికోసం ప్రయత్నం చేశారు. తాత్కాలిక ఒప్పందం జరిగింది, కొన్ని చర్యలు ఇప్పటికే ప్రారంభించబడ్డాయి. కానీ అదే సమయంలో గాజాలో ఈరోజు తాత్కాలిక ఒప్పందం జరిగినప్పటికీ కూడా గాజా ప్రజానీకానికి తిరిగి తమ దేశంలోకి రాకుండా మీరంతా గాజాని ఖాళీ చేసి వెళ్ళిపోండి, ఇతర దేశాల్లో తలదాచుకోండి, మేము గాజాని స్వాధీనం చేసుకుంటామని మరోవైపు ట్రంప్ ప్రకటన చేశాడు. అంటే గాజాలో యుద్ధం ఆగినట్టే ఆగింది తాత్కాలికంగా, కానీ మరోవైపు గాజాను తన స్వాధీనం చేసుకుంటాను, అభివృద్ధి చేస్తానని చెప్పడం ద్వారా ఈరోజు గాజా ప్రజానీకం 24 లక్షల మంది ప్రజలు తమ దేశం వదిలేసి, మాతృదేశం వదిలేసి ఇంకెక్కడో కాందిశీకులుగా బతకాలనేది ఎవరైనా ఆమోదిస్తారా? ట్రంప్ చేసిన ఈ ప్రకటనని ప్రపంచ దేశాలు ఖండించాయి, అరబ్ దేశాలని కూడా ఖండించాయి. ఒకవైపు గాజాలో శాంతి తీసుకొచ్చినట్టు ప్రయత్నం చేస్తూ గాజాని తమ ఆధ్వర్యంలో నిలబెట్టుకోవాలనే ప్రయత్నం అమెరికా ఇజ్రాయెల్తో కలిపి ఆ రకమైన ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. రెండో వైపు ఉక్రెయిన్ యుద్ధాన్ని నేను ఆపేస్తానని చెప్పాడు. దానికోసం రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్లో మాట్లాడాడు. మరోవైపు ఉక్రెయిన్ అధ్యక్షుడిని జెలెన్స్కీని అమెరికాకు ఆహ్వానించి చర్చలు జరిపారు. ఆ చర్చల వివరాలన్నీ మనం టీవీ ముఖంగా మీడియాలోనూ ప్రత్యక్షంగా చూసాం. జెలెన్స్కీకి అక్కడ ట్రంప్కి మధ్య జరిగిన వాద సంవాదాలన్నీ కూడా మనం చూసాం. అంటే ఉక్రెయిన్ యుద్ధానికి మేము 3 ఏళ్ల నుంచి మీకు సహకరిస్తున్నాం, 3 ఏళ్ల యుద్ధం జరిగింది, ఇప్పుడు యుద్ధాన్ని ఆపండి, ఒక రాజీ చేసుకోండి, ఆ రకంగా యుద్ధాన్ని పరిష్కారం చేసుకుందాం, శాంతి వైపు వెళ్దామని చెప్పారు. అంతవరకు సంతోషమే. యుద్ధం ఆగాల్సిందే, శాంతి ఏర్పడాలి, ప్రపంచానికి అవసరం, రష్యాకి అటు ఉక్రెయిన్ కూడా చాలా అవసరం. ఆ రకం యుద్ధం ఆగాలి. కానీ అదే సందర్భంలో ట్రంప్ చెప్పిన మరో మాట, మీరు యుద్ధం ఆపడమే కాదు, మీ దేశంలో ఉన్న ముఖ్యమైన ఖనిజాలున్న ప్రాంతాన్ని తమకు ఒప్పందం చేసుకోండి, ఆ రకంగా రాసి ఇవ్వండి అని చెప్పేసి అడిగాడు. దాని మీద జరిగిన ఘర్షణ జెలెన్స్కీ ఎటువంటి పరిస్థితుల్లో రష్యాతో అంగీకరించేది లేదని చెప్పి మీ ఖనిజాల మీద ఒప్పందం చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత అమెరికా లేకుండా యుద్ధం చేయలేము, దేశం నడపలేమని ఉక్రెయిన్ అధ్యక్షుడు తెలుసు. అందుకని తిరిగి రాజీ ప్రయత్నాల కోసం ముందుకొచ్చిన పరిస్థితి మనకు కనపడుతుంది. ఇక్కడ ఉక్రెయిన్ యుద్ధంలో మనకు కనిపిస్తున్న అంశాలు ఏంటంటే, ఉక్రెయిన్లో శాంతి కావాలని కోరుకునే వాళ్ళందరూ ఈ జరుగుతున్న రాజీ ప్రయత్నాల్ని ఆమోదిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. కానీ ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా నిన్నటిదాకా రష్యాపై ఉక్రెయిన్కి అండగా నిలబడి ఆయుధాలు ఇచ్చి, ఆర్థిక సపోర్ట్ ఇచ్చి, అన్ని రకాలుగా సపోర్ట్ చేసినటువంటి అమెరికా ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలో రాగానే ఎందుకు మార్చింది, ఎత్తుగడ ఎందుకు మారింది, ఎందుకు ప్లేట్ ఫిరాయించింది, ఉక్రెయిన్కు వ్యతిరేకంగా రష్యాకు అనుకూలంగా ఉన్నట్టు ఈరోజు ఎందుకు వ్యవహరిస్తుంది? ఇక్కడే దానికి సంబంధించిన అంశాలు అందరికీ కూడా ఆశ్చర్యం కలిగిస్తుంటాయి. నిన్నటిదాకా ఒక వైఖరి అమెరికాది, ఈరోజు రెండో వైఖరి ఎందుకు, భిన్నమైన వైఖరి ఎందుకు తీసుకుంటుందని. ఇక్కడే రష్యా ఉక్రెయిన్ మధ్య జరిగిన 3 ఏళ్ల వార తర్వాత రష్యా ఆధిపత్యంలోకి వచ్చింది. ఒక 20% ఉక్రెయిన్ భూభాగం రష్యా ప్రాంతంలోకి, రష్యా భూభాగంలో కలిసిపోతున్నట్టు పరిస్థితి ఆధిపత్యంలోకి వెళ్ళింది. రష్యా ఈ రోజు కాకపోయినా 4 రోజుల తర్వాత అయిన యుద్ధంలో గెలిచేటువంటి పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితులలో రష్యాతో సంధి చేసుకోవడమే సరైన వైఖరి అని చెప్పి అమెరికా ఈరోజు ముందుకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ రకంగా రష్యాతో సంధి చేసుకోవడం అనేది అమెరికా చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ట్రంప్ ఈ రకమైన ఎత్తుగడ. అందుకనే జెలెన్స్కీని ఏదో రకంగా రాజీకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఒకవైపు రష్యాకు ఉక్రెయిన్కి జరిగిన యుద్ధం సందర్భంగా రష్యాని ఈ యుద్ధంలో ఆర్థికంగా దెబ్బకొట్టాలి, అణిచివేయాలి, వాళ్ళని అన్ని రకంగా ఆర్థిక ఆంక్షలు పెట్టారు, ఆ రకంగా వాళ్ళ ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని వాళ్ళే దారికి వస్తారని చెప్పి మొదట అనుకున్నారు యూరోప్ దేశాలు కానీ అమెరికా కానీ. కానీ అనుకున్న పద్ధతుల్లో జరగలేదు. రష్యా ఆర్థికంగా నిలదొక్కుకుంది, ఆంక్షలను ఎదిరించింది, యుద్ధంలో ముందడుగు వేసింది. ఆ రకంగా ఈరోజు అమెరికా ఐరోపా సపోర్ట్ చేసినప్పటికీ ఈరోజు ఉక్రెయిన్ నిలబడగలిగే పరిస్థితి లేదనే పరిస్థితి అందరికీ అర్థమైంది. అందుకని ఈరోజు దాంట్లో మార్పు వచ్చింది. రష్యాకు అనుకూలంగా ఏదో రకమైన పద్ధతిలో ఈ ఒప్పందం చేసుకోవాలని ప్రయత్నం జరిగింది. ఇక్కడే ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం మధ్యలో అమెరికా అనుసరిస్తున్న వైఖరి ఒకటి, అమెరికా మొదటి నుంచి డొనాల్డ్ ట్రంప్ చెప్తుండు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని నినాదం తీసుకున్నాడు ఆయన. అమెరికాని తిరిగి ఆధిపత్య స్థానంలోకి తీసుకొస్తాం అని ప్రకటన చేశాడు. దానికి తగ్గట్టుగానే ఈరోజు ప్రకటనలు అన్నీ చూస్తే మనకు కనపడుతున్నాయి. ఉక్రెయిన్ యుద్ధంలో కూడా రష్యాకు అనుకూలంగా మారడంలో ఒక ముఖ్యమైన అంశం, అమెరికాకి ఈరోజు తన ఏకధ్రువ ప్రపంచంలో తనే మొనగాడుగా, తనే బలమైన శక్తిగా ప్రపంచ రాజకీయాలు శాసించే స్థాయిలో ఉన్న అమెరికా క్రమేణా ఆ పరిస్థితి నుంచి కొంత తగ్గుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. దానికి ప్రధానమైన సవాల్గా ఈరోజు చైనా ముందుకొస్తుంది. చైనా ఆర్థికంగా, మిలిటరీ పరంగా, టెక్నాలజికల్గా అన్ని రంగాల్లో ఈరోజు అమెరికాకు ధీటుగా ప్రత్యర్థిగా ముందుకొస్తున్న పరిస్థితి ఉంది. అందుకని అమెరికాలో ఆందోళన కలుగుతుంది, చైనా మరింత బలోపేతమైతే ఎలా? అందుకనే ఈరోజు అమెరికా రాజకీయాల్లో, అమెరికా వ్యూహాల్లో ప్రధానమైంది చైనాను అడ్డుకోవడం ఎట్లా, చైనాను ఎదుర్కోవడం ఎట్లా, చైనాని అధిగమించడం ఎట్లా అనేటువంటి పరిస్థితి ఈరోజు అమెరికా ముందుంది. అందుకనే చైనా లక్ష్యంగా ఈరోజు ప్రపంచ రాజకీయాల్ని అమెరికా ఏ రకంగా మార్చాలని ఆలోచన చేస్తుంది. అందుకని మొదట చైనాను ఎదుర్కోవడం లక్ష్యం. రెండోది, చైనా రష్యా బంధం చాలా దృఢంగా ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఆ రకమైన సంబంధాలు చాలా బలంగా మారాయి. కాబట్టి ఈ సంబంధాలు బలంగా ఉంటే రెండు బలమైన దేశాలు, ఆర్థికంగా బలంగా ఉన్న దేశాలు, మిలిటరీ పరంగా, అణ్వాయుధాల పరంగా బలంగా ఉన్న రెండు దేశాలు కలిసి వ్యవహరించడం అనేది అమెరికాకు, యూరోప్ దేశాలకు ఇబ్బందికరమైన పరిస్థితి కనపడుతుంది. అందుకనే చైనాని ఒంటరి చేయడం కోసం రష్యాని తనకు అనుకూలంగా మార్చుకునే ఎత్తుగడ ఈరోజు అమెరికా అనుసరిస్తుంది. అందుకనే రష్యాని దువ్వుతూ ఆ రకంగా ఉక్రెయిన్కి వ్యతిరేకంగా నిలబడ్డట్టు, రష్యా వైపు ఫేవర్గా ఉన్నట్టుగా ఆ రకంగా ఎత్తుగడ ఈరోజు అమెరికా వేస్తుంది. అందుకని ఈరోజు ఉక్రెయిన్ యుద్ధం విషయంలో లేదా పాలస్తీనాలో గాజా ప్రాంతంలో యుద్ధాన్ని నిరాకరించే సందర్భంలో లేదా చేస్తున్న అనేక ప్రకటనలన్నీ కూడా అమెరికా తన ప్రపంచ రాజకీయాల్లో తన ఆధిపత్యాన్ని కొనసాగించడానికి, బలోపేతం చేసుకోవడానికి, దిగజారుతున్న పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలుగా మనకు కనపడుతున్నాయి. శాంతి అనేది ఈ కాలంలో తాత్కాలికంగా కొంత శాంతికి అవకాశాలు ఏర్పడ్డాయి, కానీ దీర్ఘకాలికంగా చూసినే తన ఆధిపత్యం వైపు అడుగులు వేస్తున్నట్టు కనపడుతుంది. అందుకని భవిష్యత్తులో ప్రపంచ రాజకీయాల్లో అమెరికా అడుగులు ఎటువైపు వెళ్తాయో, ఎటువైపు వేస్తుందో మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.